అక్కడ ఉండే శిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఉండి శిరిడి సాయి అక్కడ ఉన్నాడు. అక్కడ ఉండే శిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఉండే శిరిడి సాయి అక్కడ ఉన్నాడు. దోసిట నిండా గులాబీ పూలను తీసుకువద్దామా, మనము తీసుకువద్దామా. దోసిట నిండా గులాబీ పూలను తీసుకువద్దామా, మనము తీసుకువద్దామా. భక్తిత పదముల పైన ఉంచి నమస్కరిద్దామా, మనము నమస్కరిద్దామా. భక్తిత పదముల పైన ఉంచి నమస్కరిద్దామా, మనము నమస్కరిద్దామా. అక్కడ ఉండే శిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఉండే శిరిడి సాయి అక్కడ ఉన్నాడు. తల్లి తండ్రి గురువు దైవం సాయే అందామా, తల్లి తండ్రి గురువు దైవం సాయే అందామా, నీవే సాయి అందామా. ఎల్లవేళలా మనలను చల్లగా చూడుము అందామా, ఎల్లవేళలా మనలను చల్లగా చూడు అందామా, సాయి చూడు అందామా. అక్కడ ఉండే శిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఉండే శిరిడి సాయి అక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన సాయే అందామా, శ్రీ సాయే అందామా. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన సాయే అందామా, శ్రీ సాయే అందామా. మన పాపాలను కాలరాయమని వేడుకుందామా, మన పాపాలను కాలరాయమని ఏడుకుందామా, మనము వేడుకుందామా. అక్కడ ఇక్కడ సాయే కాని ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఉండి శిరిడి సాయి అక్కడ ఉన్నాడు. ద్వారకమాయిలో వెలసిన సాయిని నేడే చూద్దామా, కనులారా చూద్దామా. ద్వారకమాయిలో వెలసిన సాయిని నేడే చూద్దామా, కనులారా చూద్దామా. శరణని నమ్మిన భక్తుల దైవము నీవే అందామా, సాయి నీవే అందామా.
శరణని నమ్మిన భక్తుల దైవము నీవే అందామా, సాయి నీవే అందామా. అక్కడ ఉండే సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ.